హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా ఊరిలో 2 రోజుల నుంచి జడివాన అయితే పడుతుంది ఫ్రెండ్స్. బయటికి పోతే చలి, ఏదైనా తినాలి అనిపిస్తుంది. ఇంకా మా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే కర్ణాటక శనగపిండి బోండాలు అయితే ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారా, తినేదానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి.
3 కప్పులు శనగపిండి వేసుకున్నానండి. తగినంత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, తగినంత పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ వామ, తగినంత సోడా పొడి, తగినంత సాల్ట్ వేసుకున్నాను.
ఇప్పుడు తగినంత నీళ్లు వేసుకొని పొడి పొడిగా లేకుండా కలుపుకుందామండి. ఇలా కలుపుకుందాము. చూడండి, ఇలా కలిపిన తర్వాత 10 నిమిషాలు నానబెట్టేద్దాము. ఇలా నానబెడితే కర్ణాటక శనగపిండి బోండాలు కరకరలాగా వస్తాయండి. తినేదానికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. 10 నిమిషాల తర్వాత పిండి అయితే బాగా నానింది. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లోకి వేద్దాం రండి. స్టవ్ మీద బాండ్లి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగాక రౌండ్ రౌండ్గా పిండి అయితే ఆయిల్లోకి వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలండి. బోండాలు పచ్చిగా లేకుండా ఇలా ఉడికించుకోవాలండి. ఒక చిన్న మాట అండి, మనమందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటం నేర్చుకోవాలి. అవసరం కోసం నటించడం మొదలు పెడితే జీవితాంతం నటిస్తూనే బతకాల్సి వస్తుంది. కరెక్టేగా ఫ్రెండ్స్, మీరేమంటారు? ఆహా హేమి రుచి అనరామై మరచి, రోజు తింటూ ఉంటే మోజు తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా కర్ణాటక శనగపిండి బోండాలండి. నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఉడికినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేద్దాం రండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, తినేదానికి చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.